నా పేరు Dr. Ashok Vardhan Reddy. నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చింది సాయిబాబా గారి మరొక మంత్రాన్ని. సాయిబాబా సమస్యల, రకరకాల సమస్యల గురించి నేను కొన్ని సాయిబాబా యొక్క బీజాక్షరాల మంత్రాలు చెప్పాను. ఆ వీడియోస్లో సెర్చ్ చేయండి మీరు, మీకు ఏ సమస్య కావాలనో దాంట్లో కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ నేను పెట్టడం జరిగింది. ఓకే, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది శరీరంపై మచ్చలు ఉంటే తగ్గకన్నా ఉంటాయి. శరీరం మీద నల్ల మచ్చలు కానీ తెల్ల మచ్చలు కానీ అక్కడక్కడ మచ్చలు ఉంటే ఈ యొక్క ప్రయోగం చేయండి. దీనికి బీజాక్షరం ఓం తీర్థాయ నమః. ఓం తీర్థాయ నమః అంతే, సేమ్ ఓం, అన్నిటికీ ఓం వస్తుంది. తీర్థాయ నమః ప్రతిరోజు 108 సార్లు రాయాలి, 108 సార్లు జపించాలి. దీన్ని చదువుతూ రాసుకోండి, రెండు పనులు ఒకేసారి అయిపోతుంది, 108 టైమ్స్. ఓకే, ఎప్పుడైనా మీరు మొదలుపెట్టే ముందు గురువారం రోజు మొదలుపెట్టండి. సాయిబాబా ఫోటో ఉంటుంది దీంట్లో, మీకు దానికి గులాబీ పూలు దండ వేయండి. సాయిబాబా పూలకు గులాబీ పూలు దండ వేయండి. ఆ పూలు ఆరిన తర్వాత ఆ తొడిమలు తీసివేసేసి మిక్సీలో వేసి గులాబీ పూలు వేసి కొద్దిగా వాటర్ కలిపి పేస్ట్ లాగా చేయండి మెత్తగా. ఆ పేస్ట్ని ఏం చేస్తారు, మీకు ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయి శరీరంలో, నల్ల మచ్చలు కానీ తెల్ల మచ్చలు కానీ ఇది అప్లై చేస్తూ ఉండాలి. ఉదయం మీరు ఎలాగో పూజ చేస్తారు కాబట్టి సాయంత్రం దండ తీసుకొని ఫేస్ చేసుకొని శరీరానికి ఎక్కడెక్కడ ఉన్నాయి మచ్చలు రాసేసుకొని నైట్ అంతా ఉంచేసుకోండి. మార్నింగ్ స్నానం చేసేసుకోండి, లేదా మీరు గంట గంటన్నర తర్వాత ఉండి కూడా స్నానం చేయొచ్చు, మీ ఇష్టం, అది ఎలా మీకు అనుకూలం ఉంటుందో అలా. ఇలా ఎన్ని రోజులు చేయాలనేది నియమం ఏం లేదు, మీకు తగ్గే వరకు చేయండి. సాయిబాబా మంత్రాల్లో కొన్నిటికి నేను మండలం రోజులు, కొద్ది రోజులు వేరే వేరే 50 రోజులు, 63 రోజులు అలా చెప్పడం జరిగింది. కానీ దీనికి మాత్రం అలా టైం లిమిట్ ఏం లేదు. మీకు ప్రాబ్లం ఎక్కువ ఉంటే దాన్ని తగ్గే వరకు మీరు డైలీ చేస్తూ ఉండండి. ఫస్ట్ రోజు మాత్రం సాయిబాబా గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని మీ యొక్క సంకల్పం పెట్టుకొని తగ్గాలని ప్రార్థన చేసుకోండి. ఓకేనా? మనం ప్రార్థన కన్నా మించింది ఏదీ లేదు. ఆ బాబా యొక్క ఆశీస్సులు వస్తాయి. దీనిని ఓం తీర్థాయ నమః ప్రతిరోజు 108 సార్లు రాయాలి మరియు చదవాలి. ఇది మచ్చలు తగ్గే వరకు సాయిబాబా ఫోటో మీద గులాబీ పూలతో దండ వేయాలి. పూలు ఆరిన తర్వాత తొడిమెలు తీసివేసి మిక్సీలో వేసి నీళ్లు కలిపి పేస్ట్ లాగా చేసేసుకొని ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయో వాటి మీద, నల్ల మచ్చలు తెల్ల మచ్చల మీద వాటి మీద లేపనం చేస్తూ ఉండాలి. ఆ మచ్చలు పూర్తిగా తొలగిపోయేంత వరకు మీరు చేయండి. పూర్తిగా తొలగిపోయాయి, బాగా నార్మల్ స్కిన్కి వచ్చేసింది అనుకుంటే అప్పుడు ఆపేయవచ్చు. ఇంకా 1 వీక్ అదనంగా చేసినా కూడా నష్టమేం లేదు.